అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈ పూట మన వీడియో ఏమంటే, ముందుగా మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఆల్రెడీ వీడియో పెట్టాను, మన ఆశ్రమంలో జెండా ఆవిష్కరణ చేసింది. ఇంకా ఈ రోజు నా ప్రోగ్రామ్ ఏమి అనేది మీ ముందుకు తీసుకొద్దాం అన్నట్లుగా ఇదిగోండి ఇట్లా రెడీ అయినాను కదా. ఎప్పుడో ఒకసారి ఈ విధంగా రెడీ అవుతాను కాబట్టి అది కూడా ఒక వీడియోలో పెడితే బాగుంటుంది, అప్పుడప్పుడు చూసుకోవచ్చు నేను, అబ్బా నేను రెడీ అయినాను అన్నట్లుగా. ఇంకా మామూలుగా ఏమంటే ఈ రోజు పొద్దున్న 5:30కు లేచాను. వీకోటలో ఒకటి ఒక సంస్థ ఓపెనింగ్ ఉంటే అక్కడికి వెళ్ళాను. ఆ ఓపెనింగ్ కంప్లీట్ అయ్యింది. అంటే రోజు బాగుంది, దాంతో పాటుగా స్వాతంత్ర దినోత్సవం కూడా కదా, కాబట్టి రెండు బాగుంది అన్నట్లుగా వాళ్ళు ఓపెనింగ్ పెట్టుకున్నారు. అక్కడికి వెళ్ళాము, పూజా కార్యక్రమం పాల్గొన్నాము, అక్కడ ఓపెనింగ్ అయింది. అక్కడ నుండి మళ్ళా కరెక్ట్గా జెండా ఆవిష్కరణ చేసే టైంకి మన ఆశ్రమానికి వచ్చాము. ఇక్కడైతే జెండా ఆవిష్కరణ చేసాము మన ఆశ్రమ వాసులతో కలిసి. మళ్ళీ ఇప్పుడైతే రెడీ అయినాము. ఏమంటే మన ఆశ్రమం నుండి మా ఆడబిడ్డ వాళ్ళ ఊరికి వెళ్తున్నాం, పుంగనూరుకి. ఏమంటే అక్కడ గృహప్రవేశం ఉంది వాళ్ళది, మా ఆడబిడ్డ వాళ్ళది ఇంటి గృహప్రవేశం ఉంది, అక్కడికి వెళ్తున్నాము. ఈ రకంగా మన సర్వీస్ ఒకటే కాకుండా బంధుమిత్రుల బాధ్యత, బిడ్డల బాధ్యత, సంసారం బాధ్యత, ఇవన్నీ కూడా ఉన్నాయి. సంసారం ఈదుకుంటూ మిగతా పనులు చేయాలా చెప్పనని మా తాత చెప్పేవాళ్ళు. ఏమంటే మనం ఏ పని చేసినా కూడా, అంటే సర్వీస్ కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, భక్తి కావచ్చు, ఏమన్నా కూడా కావచ్చు, సంసారం ఈదుకుంటా చేసేది గొప్ప అంటండి అనే మా తాత చెప్పేవాళ్ళు. నాకైతే దాని మీద పెద్ద అవగాహన లేదు, ఆ రకంగా ఉంటుంది. కాబట్టి నేను అదే విధంగా చేస్తున్నాను అని అనుకుంటాను. 99% అన్నిటికీ కూడా ఫుల్ఫిల్ చేస్తున్నాను. కాకపోతే ఆ 1% చెప్పలేను. అంటే ఎదుటి మనిషి ఏమనుకుంటున్నారో, అంటే నా భర్త, పిల్లలు, బంధుమిత్రులు, మన ఆశ్రమవాసులు, ఆ 1% ఏమన్నా తప్పుగా భావిస్తున్నారో నాకైతే తెలియదు. అంటే మీరు కూడా కలిపి. ఇది ఈ పూట మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Thank you, thank you so much.